ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, ఒక మనిషిని దేవుడు చూస్తే ఏంటంటే ఎంత తగ్గించబడుతున్నాడని, ఎంత వినయంగా ఉన్నాడని, నా మాట ఎంత జాగ్రత్తగా వింటున్నాడు అనేది ప్రభు చూస్తుంటాడు. ఈరోజు చాలామంది దేవుని మాట వినకుండా తిరిగే వాళ్ళు చాలామంది అండి. కానీ అలాంటి వారు కాదు ప్రభు కావాల్సింది. ఎలాంటి వాళ్ళంటే వాక్యం చూపిస్తాను. 1 పేతురు 5వ అధ్యాయం 6వ వచనం, మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఎలా ఉండాలండి? దీన మనసు కలిగి. దీనులను హెచ్చించే దేవుడు, దీనులను ఘనపరిచే దేవుడు, దీనులను అందరి ఎదుట కూర్చోబెట్టి అధికారిగా చేసే దేవుడు. ఎవరిని? గర్విష్ఠులను కాదు, కోప్పడేవారిని కాదు, అసూయపడేవారిని కాదు, దీన మనస్సు గల వారిని హెచ్చిస్తానని ఈరోజు వాక్యం చెప్తావు. నువ్వెలా ఉన్నావు? దేవునికి విధేయత కలిగి ఉన్నావా? దేవునికి మాట వినేవాడిగా ఉన్నావా? ఒకసారి కల్వరి టెంపుల్ ఆయన సతీష్ కుమార్ గారు గుంటూరు ఆ పరిసర ప్రాంతాల్లో ఒక సభ పెట్టాడండి. సభకు లక్షలాది మంది ప్రజలు వచ్చారంట. ఆ విషయము గుంటూరు ఏసన్న గారికి తెలిసింది. ఆయన వెళ్ళాడంటండి ఆ సభలకి. వెళ్ళి ఒక ఆటోలో వెళ్ళాడంట. తన కార్లన్నీ ఉన్నాయి, కానీ ఆ కారు తీసుకెళ్తే అందరూ చూసి ఈయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రార్థన చేయండి అని చుట్టుకుంటారని ఆ యొక్క సభలకు డిస్టర్బెన్స్ కాకుండా ఒక ఆటోలో వెళ్ళి ఎక్కడో ఒక మూల కూర్చొని శ్రద్ధగా ఆ యొక్క సతీష్ కుమార్ గారు చెప్పే మాటలు శ్రద్ధగా వింటున్నాడంట. విని అక్కడ ఒక చిన్న ప్రార్థన చేసి బయలుదేరి వచ్చేసాడు. నెక్స్ట్ డే సతీష్ కుమార్ గారికి ఫోన్ చేశాడంట. అయ్యా, నేను నిన్న మీ సభలకు వచ్చానని అని చెప్పాడంట. చెప్తే, మా సభలకు మీరు ఎప్పుడు వచ్చారు సార్? వస్తే నాకు కనిపించలేదే, కనిపిస్తే స్టేజ్ మీదకి ఆహ్వానించేవాను కదా. అలా చేస్తారని నేను రాలేదు. నీ సభలో మరి నన్ను చూస్తే ప్రజలందరూ నా చుట్టుకుంటారని సభలకు డిస్టర్బెన్స్ కాకుండా చక్కగా దేవుడు మీ ద్వారా మాట్లాడే మాటలు నేను విని ప్రార్థన చేసి వచ్చానయ్యా. ఎంత తగ్గింపు చూడండి, ఎంత వినయమో చూడండి. దేవుని వాక్యానికి ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందో అని ఆ పాస్టర్ గారికి కానీ అక్కడున్న జనాలకు కానీ ఈయన ఆటంకంగా ఉండలేదు. నేను గొప్పవాడిని కదా, నన్ను స్టేజ్ మీదకి పిలవలేదే అని అహంకారం లేదు. ఎంతో తగ్గింపుతో వినయముతో సైలెంట్గా ఆ వాక్యాన్ని విని శ్రద్ధ కలిగి వచ్చాడు. అందుకే ఆయన దీనుడు కాబట్టి అంతగా హెచ్చించబడ్డాడు, అంతగా ఘనపరచబడ్డాడు. ఈరోజు నీకుందా దీనత్వం? మైక్ ఇవ్వలేదండి మాకు, మాకు పాటలు ఇవ్వలేదండి, మాకు ప్రార్థన ఇవ్వలేదండి, ఇదే ఒక గొడవ. అలా కాదండి, ఎంత తగ్గించబడి ఉంటావో ప్రభు నీ పేరు పెట్టి నీకే ఇస్తాడు ప్రార్థన, నీకే ఇస్తాడు ఆరాధన, నీకే ఇస్తాడు పాట పాడమని. అలా దేవుని దగ్గర నుంచి సంపాదించుకో, తప్పకుండా ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, తన విశ్వాసయాత్రలో ముందుకు నడిపిస్తాడు. అట్టి కృప ప్రభు మనందరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ యందు వినయము కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి ప్రభు. ఎవరిని మరి కోప్పడకుండా, అసూయపడకుండా, ద్వేషించకుండా అటు అహంకారమైనవన్నీ తొలగించి దీన మనసును అనుగ్రహించమని, ఈ రోజంతా నీ బిడ్డలకు మంచి కాపరిగా ఉండి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్యాన్ని మీకు తెలిసిన వారందరికీ పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.